నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీలోని తమ సొంత మండలం బేతంచెర్ల మాత్రమే కరువు మండలంగా ప్రకటించారని, డోన్ ప్యాపిలి మండలాల్లోని కరువు కనిపించలేదా, రైతులను ఆదుకోవాలని అనిపించలేదా, అంత స్వార్థం అవసరమా అంటూ టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి మంత్రి బుగ్గనకు ప్రశ్నించారు. ముస్లిం పెద్దలు మాట్లాడుతూ నిన్న బుగ్గన సమక్షంలో చేరిన ముస్లిం నాయకులు వక్ఫ్ బోర్డుకు నలభై లక్షల వరకు ఫ్రాడ్ చేశారు. ఆ విషయం కోర్టులో ఉంది. గుంటూరు ముస్లిం మైనార్టీ జేఏసీ వారు కూడా ఖండించారు. ప్రతి మసీదులోని మసీదు కమిటీలతో చర్చించక వారి స్వార్థం కోసం కమిటీలను ఏర్పాటు చేసి ఇఫ్తార్ విందుకు రమ్మని వచ్చిన వారిని బలవంతంగా చేరినట్లు ప్రకటించడం తప్పని ముస్లిం సోదరులం ఏకీభవించక ఖండిస్తున్నామని ముస్లిం సోదరులు తెలిపారు.
నేను దాన్ని బోర్డు రాశాను, నేను బోర్డు రాశాను అంతే రాసినట్టే. అంటే ఏ బాగా చేసినా ప్రజలు అడిగి వాళ్ళు ప్రజలను అడిగి చేయాలి. నువ్వు ఎక్కడ రైతులు ఆదుకున్నావు? నువ్వు కరువు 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 కింద ఒక బేజర్ మాట చేసావు, డోన్ చేయలేదు, ప్యాపిలి చేయలేదు. ఎందుకు పార్షియాలిటీకి వై మేము నువ్వు మంత్రులు ఏం చేసావు అభివృద్ధి? నువ్వు అది రైల్వే గేట్ రైల్వే గేట్ మన ఓల్డ్ టౌన్లో ఆర్జీబీ చేయలేకపోయా, ఆర్జీబీ చేయలేక నీ పరిస్థితి అట్లా ఆర్జీబీ చేయలేకపోయాను. ఆర్జీబీ నేను శాంక్షన్ చేశాను, దాన్ని దాన్ని కంప్లీట్ చేయలేకపోతున్నాను. నువ్వు మంత్రిగా ఉండి మీ ఎమ్మెల్యే ఏం చేయలేకపోతుంది?
తో ప్రతి మసీదులో కూడా తెలియపరిచి కమిటీని ఏర్పాటు చేస్తారు. అటువంటిది వీళ్ళు ఏ ఒక్కరిని కూడా తెలియపరచకుండా వారి స్వార్థ ప్రయోజనాల కోసం కొంతమందితో సంతకాలు మాత్రం సేకరించారు. ఆ దావుల బయటలతో సంతకాలు సేకరించి మేము కమిటీ ఫామ్ చేస్తున్నామని వాళ్ళతో వాళ్ళే ఆ కమిటీని వారి యొక్క సొంత లాభాలతో కమిటీని ఏర్పరచుకోవడం ఏర్పరచుకోవడం జరిగింది. దీనికి ముస్లిం సోదరులు అందరం కూడా దీని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.
వైజాగ్లో ఏమైంది, కర్ణాటక ఏమైంది, నీ సంగతి తెలా పని చేసుకుని కొట్టేసినావు, ఎన్ని కొట్టేసినా మాకు తెలుసు. డబ్బు ఉంది, డబ్బు అటు యువత పడిచ్చాడు. ఇదా చేసేది, ఇదే అభివృద్ధి, ఇదే పోలీసు భయపడిచ్చే అభివృద్ధి ఇదే. ఎవరైతే తెలుగుదేశంలో చేర వాళ్ళు ప్రయత్నించి అటు వాళ్ళని కమిటీ పెట్టి కమిటీ అభివృద్ధిలో ముందుకు పోవాలి. అది ఒక నాయకు నాయకు నాయకుడు రాజకీయ నాయకుడు చేసిన పని. అది కాకుండా ఇవాళ ముస్లిం సోదరులను నేను కూడా ఇఫ్తార్ ఇందులో దండ వేసినాడట, అదే దాన్ని ఖండిస్తున్నాం. దాని మీద యాక్ట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. దాని మీద యాక్ట్ తీసుకోవాలి, ఎలక్షన్ కమిషన్ యాక్ట్ తీసుకోవాలి. దానికి సంబంధించి ఈరోజు చేసిన వాళ్ళ మీద.